చూసారమ్మా, కింద ఈ భూమి లేక పైన ఆకాశం లేదట.
ఆకాశం లేక
ఈ లోకమంతా కూడా ఓకే నీరు బుగ్గవాలే ఉండిపోయిందట.
ఒక నీరు బుక్క కింద పోయిందండి. అవును,
ఎందుకు గురుగారి కింద భూమి లేదంటున్నారు అని అనుకోవచ్చు తల్లి.
ఆకాశం లేదంటున్నారు అవునమ్మా, నీరే ఉందండి.
ఈ భూమి మీద చూస్తే ఏముంటుంది తరా? నీరే ఉంటుంది. పైన ఆకాశం చూస్తే నీరే ఉంటుంది.
అవును, నీరే ఉందండి.
అంటే మనం ఒక శిరలో తామరాకు మీద కొంగాలతోటి మాదిరిగా ఉంటాము, అంటే మాదిరిగా జీవిస్తున్నాం.
అవును అవునమ్మా, అవునండి.
అటువంటి టైంలో 1000 చేతులతో శంకు చక్రముతో 10 చేతులతో ఒక ఆదిశక్తమ్మ పుట్టిందట.
ఓ చెట్టు పుట్టిందండి, ఓ చెట్టు పుట్టింది, ఒక ఆదిశక్తమ్మ పుట్టింది.
ఈ ఆదిశక్తమ్మ మండలం ఉందా?
ఎలా ఉందా?
ఎలా తాబోతుల మీద అమ్మ వేడేరోయమ్మో వేడేరోయమ్మో ఏ అలా తాబోతుల మీద అమ్మ లేసన్న వేడేరోయమ్మో లేసన్న వేడేరోయమ్మ నా కొరస బోతుల వేదోయమ్మ కూర్చున్న వేడేరోయమ్మో కూర్చున్న వేడేరోయమ్మ పాప అంతరిగా వెదలగోయమ్మ పెరుగోతోవాలే పెరుగోతోవాలే. అంతరికందరికి 19 సంవత్సరాలు వచ్చిందట. కానీ తల్లిగారి తినడానికి
ఓ తిండి లేదండి, ఓ నీళ్ళు లేక
తినడానికి తినలేక ఒక రకాల గోడే గోడే గాటుడా ఎర్రగద గోడే కుర్రాకు తీసుకుని ఎర్రకు తీసుకుని ఒక దందుగా కట్టుకుందంట.
నీళ్ళు లేక
చందమావో దండోలో తల్లి అనుకుంటున్నదా. నా చందమామ అనగా మాసారే నా చందమాము మరో మాసాలమ్మ చేతులు పోనాది. అలా కనుక అడిగినప్పుడు గారు ఏ పొన్నారే గుడ్డ పొడుగా సతుగా గుడ్డు చల్లగా పోతుందా.
6 మాసాలు ఎదిగింది.
పొన్నానికి గుడ్డు, సౌతుగా గుడ్డు, అమాసుగా గుడ్డు, కోడి ఎలా పెడుతుందిరా అంటే మాదిరిగా 3 గుడ్లు పెట్టిందటమ్మా.
పెట్టింది, పెట్టింది, పెట్టింది. అదే మాదిరిగా 3 గుడ్లు పెడతా ఉంది.
3 గుడ్లు పెట్టుకుని ఈ ఆదిశక్తమ్మ మూడో గోటల మీద చేతులు గోతున్నది. మూడు గోటల మీద చేతులు గోతున్నది, చేతులు గోతున్నదా.
అలా అనగా అడిగినప్పటికీ తల్లిగారు ఓ పనులు కొట్టు తన్ని దారి బోరు కొట్టు ఏమే జరిగిందా? మూడు గుడ్లు గుడులు కోపం వచ్చి ఒక కాలుతో తన్నిందంటమ్మా. తన్నగాని కింద పెడెళ్ళి ఇటువంటి భూమండలమైందట.
భూమండలమైంది.
పై పెడెళ్ళి ఆకాశముగా అయ్యిందట.
ఆకాశమైంది.
అందులో సందమామ సూర్య చంద్రులుగా.
సూర్య చంద్రులు చుట్టించుకుందండి.